So hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో అందరికీ ముందుగానే అడ్వాన్స్ happy New Year మరియు సంక్రాంతి భోగి కనుమ శుభాకాంక్షలు. ఎందుకంటే ఇది ఆ రోజే కాదు రిలీజ్ అవుతుంది సినిమా. సో దీన్ని నేను guntur Kaaram movie banner చేశాను. ఎలా ఉందని మీరు చూసే ఉంటారు. సో ఎలా చేయాలనేది నేను సింపుల్గా చెబుతాను, ఒకే బ్యాక్గ్రౌండ్తో చెబుతాను, ఎలా చేయాలనేది చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చూడండి ఈ విధంగా ఉంటుంది అనమాట. సో సింపుల్గా ఉంటుంది. సో మనకి ఈ విధంగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. సో మీరు లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. సో మనకి ఈ టైప్ వస్తున్నట్టు ఇక్కడ మనకి ఎన్ని పెట్టుకుంటూ మనకి ఈ టైప్ చూసారు కదా అంత నీట్గా వచ్చిందో. సో తర్వాత ఇక్కడ మనకి ఎన్ని పెట్టుకుంటే మనకి చూసారు కదా గుంటూరు కారం చిత్రం సందర్భంగా దీన్ని ఏం చేసుకోవాలంటే మనం ఇది నేను ఇలా కాపీ చేసుకున్నాను. కాపీ చేసుకున్న తర్వాత మనకి ఇది మనకు ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత చూసారు కదా ఎంత నీట్గా వచ్చాయో. ఎన్ని మనం చిన్నగా సింపుల్ సింపుల్గా పెట్టుకుంటే మనకి ఎడిటింగ్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఎలా చేసుకోవాలని చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నేను డిలీట్ చేసుకున్నాను. డిలీట్ చేసుకున్న తర్వాత నేను పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకొని, పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. నేను క్యాన్సిల్ చేస్తున్నాను. మనకి 1:1 సరిపోతుంది. మ్యూజిక్ డిలీట్ చేసుకున్న తర్వాత పైన మనకి టాప్లో ఇక్కడ మనకి ప్లస్ బటన్ ఆఫ్ పడుతుంది. ప్లస్ బటన్ తీసుకున్న తర్వాత ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మనకి పిక్సెల్ ల్యాబ్ అనే స్నాప్షీట్ అని ఉంటుంది. స్నాప్షీట్లోకి వెళ్తున్నాను. స్నాప్షీట్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ ఒక ఇమేజ్ అయితే ఇస్తాను. ఆ ఇమేజ్ తీసుకుని మీరు కూడా. సో మనకి ఇవన్నీ మనకి సింపుల్గా ఉంటాయి. తర్వాత ఆ ఇమేజ్ ఎక్కడ చూసుకున్నాను. ఎక్కడ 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 సో నెక్స్ట్ మనకి నారా లోకేష్ గారి ఇమేజెస్, సంక్రాంతి బ్యానర్స్ ఇలా సింపుల్ సింపుల్గా వస్తూ ఉంటాయి. మన ఛానల్ ఇంకా చూడకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో జస్ట్ 2 వీడియోస్ చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. తర్వాత మనకి ఇంకా చాలా వస్తూనే ఉంటాయి. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇమేజ్ తీసుకుందాం ఎక్కడుందనేది. ఇదే ఆ ఇమేజ్ తీసుకున్న తర్వాత దీని ఏం చేస్తారంటే మనకు రెండు విధాలుగా వస్తుంది. ఇది 1:1లో ఉంటేనేమో మనకి ఇక్కడ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకొని మనకి ఇలా అనుకోవచ్చు. బట్ కాకపోతే ఇది ఏంటంటే 1:1 లేదు కాబట్టి ఇలా పెట్టుకొని దీన్ని ఏం చేస్తారంటే ఇక్కడ కనిపిస్తుంది కదా బొబ్బులు, ఈ మధ్యలో బొబ్బుల్ని ఇలా ట్రాక్ చేస్తే మనకి ఈ టైప్ వస్తుంది. తర్వాత ఇక్కడ 11 పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత ఇదేమో 3 పెట్టుకుంటున్నాను, ఎక్కువ వద్దు తక్కువ వద్దు. తర్వాత ఇది 21 పెట్టుకుంటున్నాను. మనకి ఏంటంటే జస్ట్ అక్కడ ఎడిటింగ్ కావాలంటే మనకి కొంచెం డార్క్నెస్ కావాలి, కొంచెం బెస్ట్ ప్లస్ ఇది మనకి ఇది కావాలన్నమాట. తర్వాత ఇక్కడ మనకి guntur Kaaram అనేది గుంటూరు కారం టైటిల్ అని తీసుకున్నాను. సో ఆ టైటిల్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. సో నేనైతే ఫోటో రూమ్లో రిమూవ్ చేసి పెట్టుకున్నాను. సో ఈ టైటిల్ అనేది ఇలా పెట్టుకున్న తర్వాత మనకేంటంటే ఇక్కడ కనిపించలేదు కాబట్టి మనకి ఏం చేస్తారంటే కలర్ ఎనేబుల్ చేసుకొని దీనికైతే లైట్ ఎల్లో కలర్ యాడ్ చేసుకోండి. లైట్ ఎల్లో కలర్ కానీ మీ ఇష్టం అన్నమాట. సో నేనైతే ఇలా పెట్టుకున్న తర్వాత దీనికైతే అటు ఎల్లో కాదు అటు వైట్ కాదు ఇలా సింపుల్గా పెట్టుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే కొంచెం అది షాడో అప్లై చేసుకున్నాను. షాడో అప్లై చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకోకపోతే ఏమవుద్దంటే మనకి లాక్ వేసుకోకపోతే ఇలాగ అవుద్ది అనమాట. దీనికైతే ఖచ్చితంగా లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ plus button from gallery click చేసుకున్న తర్వాత మీకైతే Mahesh Babu గారి ఇమేజ్ అయితే ఇస్తాను. అది పిక్సార్ట్లో ఫేడింగ్ ఇచ్చుకున్నాను. సో పిక్సార్ట్లో ఇచ్చుకున్నాం కదా, పిక్సార్ట్లో ఎక్కడుంది పిక్సార్ట్లో కాదనుకుంటా, ఫోటో రూమ్లో అనుకుంటున్నాను. ఫోటో రూమ్లో కాదనుకుంటున్నాను. ఫోటో రూమ్ ఫోటో సో ఆ ఇమేజ్ డిలీట్ అయిపోయింది అనుకుంటాను. సో ఆ ఇమేజ్ మీకైతే ఖచ్చితంగా ఇస్తాను చూడండి. తీసుకున్న తర్వాత నేనైతే రీసెంట్లోకి వెళ్తున్నాను. రీసెంట్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉండొచ్చు ఉండకపోవచ్చు, చూద్దాం ఒకసారి. ఎందుకంటే అది చాలా రోజులు చేసి కూడా చూద్దాం ఉందో లేదో. ఉంటే అదృష్టం, లేకుంటే మామూలుగా స్కిప్ చేసేద్దాము, ఏం కాదు పర్లేదు. సో లేదు, ఇక్కడ ఇమేజ్ అయితే లేదు. బట్ కాకపోతే మన ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేద్దాము. సో మీకైతే ఇస్తాను, పక్కా ఇస్తాను. ఈ ఫేడింగ్ ఇమేజ్ అయితే ఇస్తాను, తీసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మనకి ఏం చేయాలంటే మ్యాటర్ అనేది ఉంటుందన్నమాట. చిత్రం విడుదల సందర్భంగా ఇప్పుడు చూడండి, చిత్రం విడుదల సందర్భంగా ప్రేక్షకులకు ఇవే మా తీసుకోండి. తర్వాత మనకి సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి పెట్టుకుంటే సంక్రాంతి పెట్టుకోండి, లేదంటే మామూలు పెట్టుకుని మామూలు పెట్టుకోండి. సో సంక్రాంతి పెట్టుకున్నాను అయితే సంక్రాంతి శుభాకాంక్షలు అని. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి ఫాంట్ అనేది దుర్జటి ఫాంట్ తయారు చేసుకోండి. దుర్జటి ఫాంట్ అయితే బాగుంటుంది. దుర్జటి ఇక్కడ ఎక్కడ ఉండాలి. దుర్జటి ఫాంట్ అయితే మస్తు ఉంటుంది. సో నేనైతే దుర్జటి ఫాంట్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దీనికైతే ఏదైనా కలర్ యాడ్ చేసుకుని, లేదంటే ఇలాగే పెట్టుకుని, నేను ఇలాగే పెట్టుకున్నాను. దీనికైతే షాడో అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత ఒపాసిటీ తగ్గించుకు పెట్టుకున్నాను. ఇలాగ మీకు ఏం చేస్తానంటే ఇలా మీరు పెట్టుకున్న తర్వాత దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకొని తర్వాత సంక్రాంతిని కూడా తీసుకుందాము. సంక్రాంతి కూడా తీసుకుందాము. అది డౌన్లోడ్స్లో ఉంది కాబట్టి, సో డౌన్లోడ్స్లో ఉంది కాబట్టి దాన్ని డౌన్లోడ్స్లో తీసుకుందాము. ఇది కూడా ఉందో లేదో మరి, ఉండొచ్చు ఉండకపోవచ్చు అది. సో ఫ్రెండ్స్ ఇవన్నీ మీకు కింద ఇస్తాను చూడండి. ఒకవేళ ఉండవచ్చు ఉండకపోవచ్చు అని చెప్పాను కదా.
ఇది కూడా లేదు, ఇది కూడా లేదు. బట్ కాకపోతే మీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. తర్వాత ఇన్ని మనం పెట్టుకున్న తర్వాత మనం బాక్స్ అని యాడ్ చేసుకొని, ఎన్ని బాక్స్ అని యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఎడిటింగ్ అనేది చూపిస్తాను చూడండి. పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్తున్నాను. సో సారీ గాయస్, నేనైతే ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేయలేకపోయాను. మనకి ఎడిటింగ్ అనేది ఎలాగ చేసుకుని అర్థమైంది కదా. బ్యాక్గ్రౌండ్ ఒకటి మనకి కొంచెం కష్టం అనమాట. బ్యాక్గ్రౌండ్ అయితే ఈజీ అనమాట, అంత ఈ సింపుల్గా ఉంటుంది, అంటే అంత హై కూడా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. సో తీసుకున్న తర్వాత ఎడిటింగ్ అనేది సింపుల్గా అయిపోతుంది. సో ఇది ఎక్కడ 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 guntur Kaaram, guntur Kaaram, but okay దీన్ని చూపిస్తాను చూడండి. సో దీంట్లో మనం చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సో ఇలాగే చేసుకోండి మీరు కూడా. సో చూసారు కదా గుంటూరు కారం సో చిత్రం సందర్భంగా ఇట్లా సింపుల్గా చేసుకోండి. మీకేంది ఇది ఫేడింగ్ చేస్తాను, ఈ పిఎన్ చేస్తాను, ఈ బాక్సెస్ అనేది మీకు షేప్స్లో ఎడిటింగ్ చేసుకోవాలి. తర్వాత గుంటూరు కారం, గుంటూరు కారం ఎంత నీట్గా వస్తుంది అనమాట. ఇలా చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ దీంట్లో బాక్స్లో యాడ్ చేసుకొని ఎడిటింగ్ చేసుకొని కంప్లీట్ చేసుకోవటమే. సో ఎడిటింగ్ అయితే ఇది గాయస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.